నమస్తే అన్న, welcome to SB Farming Friend channel. అన్న, మీరు చూస్తున్న ఈ మొత్తం 40 నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలు. పిల్లలన్నీ మంచి క్వాలిటీతో మంచి వెయిట్ తోటి ఉన్న పిల్లలు. ఈ మొత్తం 40 సెలెక్టెడ్ పరంగా తీసుకొచ్చానన్న. పిల్లలన్నీ ఒకటే క్వాలిటీ, ఒకటే హైట్, ఒకటే రేంజ్లో ఉన్నాయి. దీంట్లో ఏ ఒక్క పిల్ల కూడా మనకి వీక్ అనేది లేదు. ఒంగోలు పల్లెల్లో ఫార్మర్స్ దగ్గర నుంచి సెలెక్టెడ్గా తీసుకొచ్చిన పిల్లలు మొత్తం 40. లాస్ట్ బ్యాచ్ మన కాడ 50 ఉన్నాయి కదా, అవి వచ్చి మన కాళహస్తి సబ్స్క్రైబర్కి అమ్మానన్న. వాళ్ళు సాటిస్ఫాక్షన్ రేట్ తోటి వాళ్ళకి ఇచ్చాను. చూసుకున్నారు వాళ్ళు, వాళ్ళకి నచ్చి వాళ్ళు సాటిస్ఫాక్షన్ రేట్ తోటి వాళ్ళకి అమ్మాను. ఈ పిల్లలు ఎవరికైనా ఫామ్లో మేపుకోవడానికి కానీ బయట మేపుకోవడానికి అయితే చాలా బెస్ట్ బ్యాచ్ అంటాను. ఎందుకంటే అన్నీ ఒకే సైజ్ తోటి ఒకే క్వాలిటీతో ఉన్నాయి కాబట్టి పిల్లలైతే మంచి టాప్ క్వాలిటీ బ్యాచ్. ఎవరికైనా కావాలంటే ఈ వీడియోలో నా ఫోన్ నెంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వయసు వచ్చి 5 నెలలు, 6 నెలలు, 7 నెలల పిల్లలు కూడా కొన్ని ఉన్నాయన్న. లైవ్ వెయిట్ వచ్చేసి యావరేజ్ 20 కేజీల నుంచి 25 కేజీల దాకా లైవ్ వెయిట్ తోటి ఉన్నాయి. పిల్లలన్నీ మంచి ఫీడింగ్ తోటి ఉన్నాయి. డైరెక్ట్ మీరు ఫీడ్ వెళ్ళేసి మేత మీద పెట్టేయడమే అన్న. మనం సంతల్లో పోతే ఏ పిల్ల అంటే ఆ పిల్ల మనం తెచ్చుకొని అవి స్పీడ్గా గ్రోత్ రాక ఇబ్బంది పడే బదులు ఇట్లా ఫార్మర్స్ దగ్గర సెలెక్టెడ్ పరంగా తీసుకోవటంలో, పిల్లలు తెచ్చిన పిల్లలు తీసుకోవటంలో ఇబ్బంది ఏం లేదు. మన ఒంగోలు ఏరియా పిల్లలంటే మా ఏరియా పిల్లలన్నీ మంచి జాడుతోటి ఉంటాయి. పిల్లలన్నీ మంచి క్వాలిటీతో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియోలో నా ఫోన్ నెంబర్ ఉండిద్ది, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ మీకు క్లియర్గా చెప్తా అన్న, చూసుకొని బాగున్నాయి.